దైవజనులు పరిశుద్ధ రాజయ్య గారి ద్వారా కరుణాకర్ గారి వివాహం చేయడానికి మొదటిగా ఈ గ్రామానికి వచ్చాను. అలాగే తర్వాత కూడా సభలకు వచ్చాను. మన మొవ్వ పరిశుద్ధరాజయ్య గారు ఏర్పాటు చేసిన సభలకు కూడా వచ్చాను. ప్రియులారా, అయితే నేను 1954 సంవత్సరంలో పుట్టాను. 1970 సంవత్సరంలో యేసు ప్రభువుని నా రక్షకుడుగా అంగీకరించి బాప్తీసం తీసుకున్నాను. 1973 సంవత్సరంలో పరిశుద్ధాత్మతో నింపబడ్డాను. దేవుని వాక్యం నేర్చుకున్నాను. 1976 సంవత్సరం సెప్టెంబర్ 15 నుండి దేవుని సేవ చేస్తున్నాను. నా 22 సంవత్సరాల వయసు నుండి నేను దేవుని సేవలో ఉన్నాను. దేవుడు వాడుకున్నాడు. ఎవరు రమ్మన్నా రాను అని అనకుండా ప్రతి పల్లెకు, పట్టణానికి, రాష్ట్రాలకి, దేశాలకు కూడా దేవుడు తిప్పాడు. నాకిప్పుడు 71వ సంవత్సరం నడుస్తూ ఉంది. అయితే ప్రియులారా, 2023 సంవత్సరం అక్టోబర్ 18వ తారీఖున రావులపాలెం దగ్గర బుర్రిలంక అనే గ్రామానికి మీటింగ్కి వెళ్తున్నాను. నాకు మధ్యలో ఛాతి నొప్పి వచ్చింది. ఇది పోద్దలే అని మొండికేసి అలాగే వెళ్ళిపోయాను. మీటింగ్లో మాట్లాడాను, ఇంటికి వచ్చేసాను. నొప్పి తగ్గడం లేదు. చివరికి అది గుండె నొప్పి అని తేల్చారు. 2023 డిసెంబర్ 4వ తారీఖున బైపాస్ సర్జరీ చేశారు. అందరి ప్రార్థనలు ఆలకించి దేవుడు నన్ను బాగు చేశాడు. నాలాగే దెందులూరులో మన్నా సంఘ కాపరిగా ఉన్న బెంజమిన్ గారు కూడా ఆపరేషన్ చేయించుకున్నారు. నాకు ఆపరేషన్ అయిందని తెలుసుకుని నాకు ఫోన్ చేసి, పాస్టర్ గారు బాధపడకండి, భయపడకండి, గుండె ఆపరేషన్ అయింది కనుక 24 సంవత్సరాల వరకు మనకి ఇంకా డోకా లేదన్నాడు. మరి ఈ లెక్కలు ఎక్కడ తెలుసుకున్నాడో నాకు తెలియదు. సరే, సంతోషించాను. 2024 సంవత్సరం అక్టోబర్ నెలలోనే మళ్ళా నాకు బలహీనత వచ్చింది. హాస్పిటల్కి తీసుకెళ్ళారు. ఏం జరుగుతుందో నాకేం తెలియడం లేదు. మొత్తం మీద డాక్టర్ గారు, డాక్టర్ అమ్మగారు మా చర్చికి వస్తారు.
డాక్టర్ జేఎస్ కుమార్ గారు, డాక్టర్ శిల్ప మేడం గారు. వారు చెప్పారంట, నా భార్యకు నా చిన్న కూతురికి అయ్యగారి గురించి చెప్పలేము, చివరిసారిగా వెళ్ళి చూసుకుని రండి అని. సంఘం కొంతమంది హాస్పిటల్ దగ్గర చర్చిలో ప్రార్థనలు చేస్తున్నారు. దేవుడు నన్ను బాగు చేశాడు. దేవునికి స్తోత్రం. చచ్చిపోతానన్న నన్ను సజీవునిగా చేసి ఈ రాత్రి మీ మధ్యకు తోడుకొచ్చాడు. ప్రియులారా, ఆ విజయవాడ ఆయుష్ హాస్పిటల్లో ఆ ట్రీట్మెంట్ జరిగింది. దాని మీద ఆ డాక్టర్ గారిని అడిగాను, పూర్ణచంద్రరావు గారని, అయ్యా నాకు బైపాస్ సర్జరీ అయింది కదా, మళ్ళా ఈ బలహీనత ఎందుకు వచ్చింది? బైపాస్ సర్జరీ ద్వారా నీకు బలహీనత రాలేదు, ఇన్ఫెక్షన్ వచ్చింది, లంగ్స్ ఇన్ఫెక్షను, దానివల్ల సీరియస్ అయింది అన్నారు. మరి ఇన్ఫెక్షన్ రాకుండా ఏం చెయ్యాలండి అని అడిగాను. ఇన్ఫెక్షన్ అంటే అది కూడా ఒక కరోనా వైరస్ లాంటిది. మన చుట్టూ చాలా వైరస్లు ఉన్నాయి. రోగ నిరోధక శక్తి మనకున్నంత వరకు ఏ వైరస్ మనల్ని ఏం చేయలేదు. ఆ రోగ నిరోధక శక్తి తగ్గినప్పుడు ఈ వైరస్లు మన మీద ప్రభావం చూపిస్తే మరి రాకుండా ఏం చేయనని అడిగాను. 10 మందిలోకి వెళ్ళినప్పుడు మాస్క్ పెట్టుకోండి, భోజనం దగ్గర జాగ్రత్తగా ఉండండి అన్నారు. అలాగే ఉంటున్నాను అనుకోండి, అంతమాను మాస్క్ ఎక్కడెట్టుకోం, అందుకని మాస్క్ లేకుండానే తిరిగేస్తున్నాను. తిండి విషయంలో మాత్రం కొంచెం జాగ్రత్త పాటిస్తున్నాను.